H B N టీవీకి స్వాగతం. ఏజెన్సీలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, అలాగే పేద పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క తెలిపారు. గురువారం నాడు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో పర్యటించిన సీతక్క ఉమ్మడి కొత్తగూడ మండలంలో నూట ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీతో పాటు గాంధీనగర్ గురుకులం పాఠశాలలో విద్యార్థులకు జాగృతి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్లను ఐటీడీఏ పీఓ చిత్ర మిశ్రాతో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. విద్యా వ్యవస్థ పటిష్టతకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు వివరించారు. పాఠశాల స్థాయిలో విద్యార్థులకు కంప్యూటర్ విద్య అందిస్తే వారి బంగారు భవిష్యత్తుకు దారులు వేసినట్లేనని మంత్రి సీతక్క పేర్కొన్నారు. విద్యార్థులు పెరుగుతున్న టెక్నాలజీని అందిపుచ్చుకొని సృజనాత్మకంగా ఆలోచన నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను వినియోగించుకొని తమ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మరింత ఉన్నత స్థాయికి ఎదిగేలా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై, ఉపాధ్యాయులపై ఉందని నొక్కి చెప్పారు.
మీరు మంచిగా చదువుకోవడమే మీరు మాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్, మీ తల్లిదండ్రులకు మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్గా నేను భావిస్తా. సో మీరందరూ కూడా బాగా చదువుకోవాలని కోరుకుంటాను. వాళ్ళందరూ టెన్త్ వాళ్ళ, ఇంటర్ వాళ్ళ.
రాష్ట్రంలోనే అత్యున్నతంగా ఉండేటువంటి గురుకుల పాఠశాలలో, అమ్మాయిల గురుకుల పాఠశాలలో వారితో ఆడి పాడి వారితో నిద్రించి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. ఆ రోజు తెలుసుకున్నప్పుడు వాళ్ళు వెంటనే మాకు ఒక బోర్ కావాలన్నారు. టూ డేస్లో బోర్ ఇచ్చినాం. వాళ్లకు బిల్డింగ్ ఫ్లోర్ కానీ ఇంకా రూమ్స్ కావాలంటే వాటి కోసం కూడా ఇరవై ఎనిమిది లక్షలు ఇచ్చి వర్క్ శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరి పిల్లల కోసం ఒక ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్ కావాలన్నారు. ఈరోజు జగతి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వారి యొక్క సహకారం తీసుకొని ఇరవై కంప్యూటర్స్ కూడా ఇచ్చి ల్యాబ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. రెండు కోట్లతోటి పెద్ద ఎత్తున బిల్డింగ్ కూడా ఇక్కడ మరి నిర్మించడం జరుగుతుంది. మన ఏజెన్సీ ప్రాంతాల పిల్లలకు, మారుమూల అటవీ ప్రాంతాల్లో చదివే పిల్లలకు సాంకేతిక విద్య అనేది లేకపోవడంతో బయటి ప్రపంచంతో మన పిల్లలు పోటీ పడలేకపోతున్నారు. నేను మంత్రి అయిన కాడ నుంచి కూడా వివిధ మరి డిపార్ట్మెంట్స్ కానీ, అదేవిధంగా సంస్థలు, వ్యక్తులు, స్వచ్ఛంద సంస్థలు, సిఎస్ఆర్ కంపెనీస్, కార్పొరేట్ కంపెనీ, చిన్న చిన్న స్మాల్ ఇండస్ట్రీస్ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వచ్చే డబ్బుతోటి మరి కంప్యూటర్లు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఒక వంద కంప్యూటర్లు ఇవ్వడం జరిగింది వేరే వేరే స్కూళ్ళల్లో కంప్యూటర్ విద్యను అందించడం కోసం. అదేవిధంగా ఈరోజు మన గాంధీనగరం గురుకుల పాఠశాలలో ఇరవై కంప్యూటర్లు ఇచ్చి ఆ పిల్లలకు ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్టర్ను కూడా తొందరలోనే నియామకం చేస్తాం ఈరోజు. ఎందుకంటే మళ్ళీ హాలిడేస్ వస్తే పిల్లలందరూ వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి ఇది ఇక్కడ మరి పెట్టాలని ఏర్పాటు చేసినాం. తొందరలోనే ఇన్స్ట్రక్టర్ను కూడా పెడతాం. అదే కాకుండా ములుగు నియోజకవర్గంలో ఇంగ్లీష్ విద్యను కూడా మరి ప్రాథమికంగానే లెర్న్ అండ్ రీడ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి లీఫ్ అనేటువంటి సంస్థ, దిఫ దిశ అనేటువంటి సంస్థలు వచ్చి మన ములుగు నియోజకవర్గాల్లో దాదాపుగా యాభై స్కూళ్లను దత్తత తీసుకున్నారు. మీరు చూసిరు మన కొండపర్తిలో, కొండపర్తి అనేది ఒక ట్రైబల్ విలేజ్, డీపెస్ట్ ఫారెస్ట్ లో ఉంది. అది మరి గవర్నర్ గారు దత్తత తీసుకున్నారు. అక్కడ పిల్లలందరూ కూడా మంచిగా ఇంగ్లీష్లో పాట పాడిరు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఆ రకమైనటువంటి విద్యను కూడా మేము మారుమూల ప్రాంతాల్లో ఇంట్రడ్యూస్ చేసి వివిధ సంస్థలు, వ్యక్తులు, ఎన్జిఓస్ యొక్క సహకారం తీసుకొని మన పిల్లలు కూడా ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసంతో ముందుగా అడుగు వేయాలని, ఇంగ్లీష్ విద్యను చిన్నతనం నుంచే నేర్పాలని మనం ఇట్లాంటి ట్రైనింగ్స్ కూడా ఇస్తా ఉన్నాం టీచర్స్ కానీ పిల్లలకు. అదే కాకుండా నా శాఖలో మరి ఇప్పుడు ఏదైతే అంగన్వాడీ సెంటర్స్లలో కూడా నర్సరీని కూడా మేము పెట్టడం జరిగింది. నర్సరీ ఏబీసీడీలు నేర్పిస్తారు. అంతకుముందు కేవలం ఆట పాట నేర్పించేది అంగన్వాడీ సెంటర్లలో, ఫీడింగ్ ఇచ్చేది, తిండి. కానీ ఇప్పుడు విద్యను ఇస్తున్నాం. వాళ్ళకి యాభై ఆరు రకాల ఆడుకునే ఐటమ్స్ ఇచ్చినాం, బుక్స్ ఇచ్చినాం, బట్టలు కూడా కొత్త యూనిఫామ్స్ కూడా అంగన్వాడీ సెంటర్లలో ఇప్పుడు ఇస్తా ఉన్నాం, మనం ఇచ్చినాం గత సంవత్సరం. కాబట్టి ఇవాళ నేనున్నా ఎంత మాట్లాడగలిగినా వేరే ప్రాంతాల కాడికి పోయినప్పుడు ఇంగ్లీష్, హిందీ అనేది మనకు రాకపోవడంతో మనం చెప్పాల్సినటువంటి అంశాలను వ్యక్తీకరించలేకపోతున్నాం. మన పిల్లలు కూడా మరి వే వేరే దేశాలకు వెళ్ళినప్పుడు, వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు, లేదా వేరే ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి ఒక పోటీ ప్రపంచంలో ఇంగ్లీష్ రాక వెనుకబడి ఉండకూడదని, కంప్యూటర్ నాలెడ్జ్ లేక వెనుకబడి ఉండకూడదని వాళ్ళకి ఈ రకమైనటువంటి ఇంగ్లీషు ప్లస్ కంప్యూటర్ నాలెడ్జ్ని కూడా మేము ఇస్తా ఉన్నాం. నాకు చాలా సంతోషం. మా ములుగు నియోజకవర్గం, ములుగు జిల్లాలో అందరికి కూడా ఇలా అన్ని స్కూళ్ళల్లో ఎస్టాబ్లిష్ పాలిథిన్ కవరు, ప్లాస్టిక్ అట్లాంటివి మంచి ఇది ఉంటుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా. అందరు రండి అమ్మ, లేకుండా బయట ఎవరెవరు ఉన్నాయి ఇవ్వండి.